నీళ్ళు ఎంత పైన ఉన్నాయి
అవు మరి ఇదే ప్రకాశం బ్యారేజ్.
ప్రకాశం బ్యారేజ్. అదే అదే
అది తెలీదు, తిడతాండావేమో అని మాకేడ కోపం వస్తుందో అని.
सीधा स्ट्राइट का పోతా సార్.
ఏందో నువ్వు కట్టే గిట్టు అని ఇస్తే సరిపోతుంది. నువ్వు సిల్టన్ ఎత్తుతా అంటే గురించి
పాల ప్యాకెట్లా ఎన్ని ఇస్తున్నారు?
వచ్చిందబ్బా బాబు.
ఇది కాదులేరా.
ఆయన నంబర్ నీకు పెడుతున్నా.
ఏపీ తక్కువైనాయి.
బండి
పొద్దున వేసుకెళ్ళాము దీంట్లో నుంచి, పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి.
ఏ కాలనీలో?
ప్రియదర్శిని కాలనీలో, ప్రియదర్శిని కాలనీ ఆ
ప్రియదర్శిని కాలనీ.
ఎన్ని ఎన్ని
రామయ్య గారి ఆధ్వర్యంలో ముప్పై ఐదు బస్తాలు, ముప్పై ఐదు బస్తాలు తగ్గినాయి. మళ్ళీ వేసుకెళ్తున్నాం.
ఏవి పాలే ఏవి?
ఈ ఈ మన ఈ ముకుంద ఈ
వాటికి పోయి అవి కొన్ని.
చెప్పులు చెప్పులు
ఆహా, ఇంకో ఫ్యామిలీ ఉన్నారు.
ఉన్నాయి కదమ్మా, అందరికీ అందిస్తున్నారు కదా.
నిన్న నేను చర్చి దగ్గరికి వెళ్ళి ఆ సార్కి చెప్పి వచ్చా.
ఉమ్. మధ్యాహ్నం కూడా భోజనాలు కూడా వస్తున్నాయి, ప్రతి స్ట్రీట్కి వస్తున్నాయి లేండి అమ్మా.
ఆ, అమ్మో చాలా
మీకేం ఇబ్బంది ఉండదు. ప్రతి స్ట్రీట్కి భోజనాలు, పొ- పొద్దున్నే టిఫిన్, పాలు, రాత్రి కూడా వస్తాయి, కంటిన్యూ వస్తాయి.
రాత్రి బాబు ఎవరు
మీకు ఏం ఇబ్బంది ఉండదు లేండి అమ్మా.
మీ మీ ఏ స్ట్రీట్ మా?
ఇది బాబా గుడి ఇటువైపు.
బాబా గుడి ఇటువైపా? నేను ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వచ్చి భోజనాలు ఇచ్చాం మేము.
నేను నేను
భోజనాలు, వాటర్ ప్యాకెట్లు, బాటిల్స్ అన్నీ ఇచ్చాం మేము. ఇప్పుడు మధ్యాహ్నం కూడా వస్తాం.
నేను ఎప్పుడు వచ్చినా బయటకే వచ్చాను.
రెండు వే రెండు వేల ప్యాకెట్లు పంపిస్తున్నారు మా అనంతపురం జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ చౌదరి గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు.
మధ్యాహ్నం కూడా మీరు ఇంటి దగ్గరే ఉండండి.
ఇక్కడికి వచ్చాము మేము, నలభై మంది వాలంటీర్లుగా వచ్చాము.
ఏమ్మా
అందరం కూడా సర్వీస్ చేయడానికి ఇక్కడ పెట్టారు పార్టీ చంద్రబాబు నాయుడు.
కాలనీలో పైన ఉంటున్నాం కదా మేము, మాకు అందట్లేదు.
ఎక్కడ ఏ కాలనీ సార్?
One ninety four by six, one ninety four by six five ఉన్నాయి.
ఆహా. మధ్యాహ్నం వస్తాం, లంచ్ తీసుకొని వస్తాం, లంచ్ వాటర్ తీసుకొని వస్తాం.
సరే,
ఏరియా కనుక్కో.
హెచ్వి కాలనీ నిన్న పోయాం కదా మనం, వచ్చాం.
పైన ఉండటం అందట్లేదు మాకు.
నిన్న పోయాం, మధ్యాహ్నం వచ్చామక్క.
నిన్న.
అలానే ఇవ్వలేదని అనట్లేదు మేము, ఎందుకంటే ఇస్తున్నారు.
లేదు లేదు, మీరు లోపల ఉంటారు తెలియదు.
పైన ఉండే తెలియట్లేదు. వచ్చి.
మాకు వాటర్ బాటిల్ తాగుతారు కింద ఉంటుంది.
ఈరోజు వస్తాం, మధ్యాహ్నం వచ్చాం.
రైటా లెఫ్టా? Left left left.
ఉండు, ఈడ ఈడ రాని. అదో ఆయనకి ఆయనకి
ఇక్కడ
ఉండు ఉండు ఆయనకి. అమ్మ పాలు పాలు వచ్చినాయి రండి అమ్మా. పాలు పాలు వచ్చినాయి, తొందరగా వచ్చేయండి. అమ్మా రండి అమ్మా, పాలు వచ్చినాయి రండి అమ్మా. దో బ్యాగ్ ఎత్తుకొని వచ్చి బకెట్లోకి అయిపో.
రండమ్మా, రండి రండి రండి. తమ్ముడు ఎన్ని ఇండ్లమ్మా? పది ఫ్యామిలీలా? పది ప్యాకెట్లు ఇస్తాం. పన్నెండు, మూడు, ఐదు, రెండు, ఐదు, ఆరు. పది ప్యాకెట్లు ఇచ్చామమ్మా. మధ్యాహ్నం భోజనాలు ఊరికొస్తాయి. వద్దు, ఒకటి ఇచ్చాము.
భోజనం కూడా వస్తుందమ్మా మీకు. మా పాలు పాల ప్యాకెట్లు వచ్చినాయమ్మా. ఎంతమంది ఉన్నారమ్మా?
రండి, ఒక రండి, బకెట్ తీసుకో.
లేదు లేదు, ఆడికే పోయి వాళ్ళు రాలేరంట, పో ఆడికే పో. అమ్మా ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో ప్యాకెట్ అమ్మా.
ఎంతమంది ఉన్నారమ్మా?
మా వేస్ట్ చేసుకోవద్దండి, మళ్ళీ భోజనం కూడా వస్తుంది. గవర్నమెంట్ బాగా పనిచేస్తుందా?
చెప్పరా విజయవాడ.
మా गवर्नमेंट अच्छा काम कर रहा है, गवर्नमेंट अच्छा काम करता है, ठीक है।
ఓకే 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 మీకు ఏ హెల్ప్ వచ్చినా హెల్ప్ లైన్ కాల్ చేయాలమ్మా. ప్రతి ఒక్కరు మేము గవర్నమెంట్ అదే పనిగా మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పెట్టింది, ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి పెట్టారమ్మా.
కాదమ్మా, ఇది డౌన్ ఏరియా, కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఏం కావాలమ్మా, ఈరోజు ఈరోజు ఈవినింగ్ లోపల సర్దుకుంటుందిలేమ్మా.
ఏంటి మీ ఏంది మీ పరిస్థితి ఏందని చెప్పండి అమ్మా సార్.
ఏది నీళ్లు లోపలికి వెళ్ళినాయి. బియ్యం.
వారం నుంచి అక్కడే ఉంటున్నా.
కానీ అన్ని.
వాళ్ళు సెటిల్ ఇచ్చారు, అక్కడ ఉంటున్నా. ఇక్కడైతే పిల్లతో ఇబ్బంది పడిపోతున్నా, ఎటు వెళ్ళలేని పరిస్థితి. హ్యాండిక్యాప్, ఆయన్ని వదిలేసి వెళ్ళలేను.
ఫుడ్ ఇవన్నీ వస్తున్నాయమ్మా?
ఫుడ్ వస్తుంది.
సరే అమ్మా, మీకేం కావాలన్నా కానీ మేము ప్రభుత్వం వాళ్ళ దృష్టికి తీసుకుపోతాము, మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకుపోతామమ్మా ఈరోజు.
అసలు ఏమీ లేదు, ఇంట్లో ఏం మిగలలేదు, అన్ని నష్టం, ఏమీ లేవు మాకు,
ఇప్పుడు తినడానికి సరుకులు ఏం లేవమ్మా.
ఏమి లేవు
ఆహా, ఏం
మధ్యాహ్నం వస్తాంలేమ్మా. కిట్లో చంద్రబాబు నాయుడు గారు రాత్రి చెప్పారు, ప్రతి కుటుంబానికి ముప్పు ప్రాంతాలకి కిట్లు అందజేయమని కిరాణా. మేము ఆఫ్టర్నూన్ వస్తాంలేమ్మా. మీకు ఇప్పుడు కూడా ఇక్కడ వెళ్ళ ఎవరు వెళ్ళలేదంటే అదే పనిగా ఈ పార్క్ రోడ్కి వచ్చారు.
ఇదిగోండి తడిచిపోయింది.
ఇక్కడ వెళ్ళలేదంటే వచ్చాం. ఇప్పుడు మున్సిపల్ సిబ్బంది కూడా పని చేస్తుంది, వాటర్ కూడా తగ్గుతాయిలేమ్మా, వన్ అవర్లో తగ్గిపోతాయిలేమ్మా.
ఇంట్లో, ఏ వస్తువులు లేవు మా పరిస్థితి.
సరేమ్మా, ఇప్పుడు మేము మళ్ళీ ఉండే ఆఫ్టర్నూన్ మళ్ళీ రేపు తర్వాత
మా ఇది ప్రకృతి విపత్తు, ఎవరు ఏం చేసింది కాదు. మీకు మధ్యాహ్నం భోజనము అన్నీ వస్తాయి, సరుకులు కూడా ఇస్తారు. కొంచెం నీళ్లు తగ్గాల.
ఇంకో
మా అ- అటువైపు బుడమేరు నీళ్ళే అన్నీ ఇక్కడ వస్తున్నాయి, అది తగ్గిపోతుంది. ఆల్రెడీ గన్లు కూడా నిన్న ఆ, లోకేష్ లోకేష్ గారు అందరూ వెళ్ళి పూర్తి చేశారు, తగ్గిపోతుందమ్మా.
పూర్తి చేశారు. ఇప్పుడు మీకు జరిగిన నష్టం కూడా మళ్ళీ ఎంక్వైరీకి వస్తామక్క. వచ్చి ప్రతి ఇంటికి ఏం నష్టపోయారనేది మేము ఉన్నది ఉన్నట్లు రాసుకొని ప్రభుత్వం నుండి సాయం అందేలా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఈ నలభై రెండవ డివిజన్లో అనంతపూర్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి, ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అన్నీ రాసుకుంటారు, అన్నీ జరుగుతాయమ్మా. సరే అమ్మా.
మేము మళ్ళీ వస్తాం లేక రాసుకుంటాం. మీ ఇంట్లో ఏం నష్టపోయినా ఖచ్చితంగా అందజేస్తాం.
మళ్ళీ వస్తారంట రండి.
వస్తాను, ఎంత పాలు వస్తున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఎస్.